Ram Talk కి తిరిగి స్వాగతం. టారిఫ్ల యుద్ధం నడుస్తూ ఉంది. ఇది రెండు వైపులా కాదు, ఏకపక్షంగా అమెరికా భారత్ మీద టారిఫ్ల యుద్ధాన్ని ప్రకటించింది. మొదటగా 25% టారిఫ్ ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. రెండోది 21 రోజుల తర్వాత పెనాల్టీ, రష్యా నుంచి ఆయిల్ కొన్నందుకు 25% అదనంగా పెనాల్టీ టారిఫ్ అమల్లోకి వస్తుందట. మొదటిది ఈ 25% ట్రేడ్ డీల్ కుదరలేదు, మనకు ఎక్కువ టారిఫ్స్ ఉన్నాయని. దాని మీద భారత్ నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. అన్నిట్లో కూడా టారిఫ్లు తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉంది. కానీ వ్యవసాయ ఉత్పత్తులు, పాల ఉత్పత్తులు ఈ రెండింటి విషయంలో మాత్రం మమ్మల్ని మీరు అడగొద్దు అని చెప్పి గట్టిగా ఉంది. ఏ దేశ ప్రయోజనాలు వాళ్ళకి. 44% ఆధారపడినటువంటి ఈ రెండు పరిశ్రమల మీద భారత్ ప్రపంచానికి మార్కెట్ ఇవ్వటానికి ఇష్టం లేదు. ఈ విషయంలో 25 కాదు, మీరు 50% వేసుకున్నా అదే భారత్ యొక్క ఆలోచన మారదు, బెదిరించినా మారదు, ఎప్పటికైనా అదే దాన్ని ఆ రెండు రంగాల్ని ఓపెన్ చేసే పరిస్థితి లేదు. ఒకటి నంబర్ 1. పెనాల్టీలు అనేది అన్ని దేశాలకి సమంగా లేదు. యూరోపియన్ యూనియన్ రష్యా నుంచి గ్యాస్ కొంటా ఉంది, భారత్ కన్నా ఎక్కువ విలువైనటువంటి వ్యాపారం చేస్తుంది యూరోపియన్ యూనియన్, వాళ్ళ మీద ఆంక్షలు లేవు. చైనా రష్యాతోటి మనకన్నా ఎక్కువ వ్యాపారం చేస్తుంది, వాళ్ళ మీద ఆంక్షలు లేవు. జపాన్ రష్యా నుంచి వ్యాపారం చేస్తూనే ఉంది, దాని మీద ఆంక్షలు లేదు. చివరికి అమెరికా కూడా వ్యాపారం చేస్తూ ఉంది. మరి ఏ నైతికతోటి భారత్ ఒక్కదాన్నే సింగిల్ అవుట్ చేసి పెనాల్టీ ఎట్లా వేస్తారు? ఇది మనం కాదు, ప్రపంచం మొత్తం అడుగుతుంది. నాకు తెలిసి ఇది ఏ విధంగానూ భారత్ యొక్క పురోగతిని అడ్డుకుంటుంది అనుకుంటే తాత్కాలికంగా బ్రేకులు పడచ్చు. ఎందుకంటే మనది largely domestic consumed economy. Okay, ఎక్స్పోర్ట్స్లో ఖచ్చితంగా దీనివల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. ఎంతున్నా కూడా భారత్ యొక్క పురోగతిని ఆపలేరు. ఓకే, 6.5% బదులు 5.5% అవుతుందేమో, అంతకన్నా తగ్గించలేరు కదా. అప్పటికీ ఫాస్టెస్ట్ మేజర్ ఎకానమీగానే మిగిలిపోతుంది కదా. ఎక్కడ ఆపుతారు భారత్ని? భారత్కి ఇవాళ ఉన్నటువంటి బిగ్గెస్ట్ ఎసెట్ ఏంటంటే 50% జనాభా 30 సంవత్సరాల లోపు వాళ్ళు. వీళ్ళ ఆలోచనలు పాత ఆలోచనలతో సంబంధం లేదు. అసలు ఏ విధంగా ప్రపంచానికే బంగారు భవిష్యత్తు ఇవాళ ఇండియా డెమోగ్రాఫిక్స్. మరి ఈ విషయం ట్రంప్కి తెలియదా అంటే తెలుసు.
వేరే కారణాలు ఉండొచ్చు, మనకు తెలియదు. ఏ కారణాలు అనేది చాలామంది ఇండియాలో చాలామందికి తెలుసు ఎందుకనేది. It is consequential to Operation Sindoor, అందరికీ తెలిసిన విషయమే ఇది. అయినా భారత్ చాలా సంయమనం పాటిస్తూ ఉంది. భారత్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయట్లేదు. కాకపోతే వాళ్ళ స్టాండ్ని ఖచ్చితంగా ప్రపంచానికి తెలియజెప్తుంది. ఎందుకు ఆ స్టాండ్ తీసుకుందాం అనే దానికి తెలియజెప్తా ఉంది. రెండోది, రష్యా విషయంలో భారత్ ఎటువంటి పరిస్థితులు రాజీ పడదు. ఒకటి, వ్యవసాయ పాల ఉత్పత్తుల్లో రాజీ పడదు, రష్యాతో సంబంధాల విషయంలో రాజీ పడదు. ఎందుకంటే రష్యాతో సంబంధాలు భారత్కి ఇవాళ నిజంగా చెప్పాలంటే శాశ్వత మిత్రుడు ఎవరన్నా భారత్కున్నారు అంటే అది రష్యా. కాశ్మీర్ విషయంలో ఆ రోజు అమెరికా, బ్రిటన్ తీసుకున్న స్టాండ్కి విరుద్ధంగా మరి భారత్ని ఇచ్చేయాలని చూసిన రోజు ఆ రోజు రష్యా మనకు అండగా వచ్చింది. 1971 బంగ్లాదేశ్ యుద్ధంలో మొత్తం ప్రపంచం భారత్ని ఇచ్చేయాలని చూసినప్పుడు ఆ రోజు రష్యా మనకు అండగా వచ్చింది. ఎప్పుడైనా సరే మీరు చూసుకోండి, రష్యా భారత్కు అండగా నిలిచింది. సో దీంట్లో రాజీ పడే పరిస్థితి ఉండదు. ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరూ కూడా, ఇది మొత్తం భారత్ యొక్క ప్రభుత్వమే కాదు, దేశం మొత్తం కూడా ఇవాళ మోడీ వెనక నిలబడింది. అది మర్చిపోతున్నారు. వ్యవసాయ ఉత్పత్తుల్ని ఓపెన్ చేయకూడదనే దాంట్లో, రష్యాతో సంబంధాలు తెగ్గొట్టుకోకూడదనే దాంట్లో మొత్తం భారత్ ఇవాళ భారతదేశం 140 కోట్ల మంది జనం మోడీ వెనక నిలబడ్డారు. కాదని చెప్పగలరా? ఎవరో కొంతమంది రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు వ్యతిరేకించవచ్చు. ఆయన దీన్ని అవకాశంగా తీసుకొని ట్రంప్ని ఎండార్స్ చేసి డెడ్ ఎకానమీ అని చెప్పొచ్చు. దీన్ని వాళ్ళ మోడీని దెబ్బతీయటానికి ఈయన గట్టిగా ఉండడు, అమెరికాతోటి అనిల్ అంబానీ కోసం పనిచేస్తున్నాడని చెప్పొచ్చు. జనం నమ్మట్లేదు. ఏ జనం నమ్మట్లేదు. ఇవాళ 140 కోట్ల మంది ఇంక్లూడింగ్ కాంగ్రెస్ వెనకున్న జనం కూడా నమ్మట్లేదు. అంతగా దేశం మొత్తం ఇవాళ మోడీ వెనక నిలబడింది ఇటువంటి స్వతంత్ర విదేశాంగ విధానాన్ని తీసుకున్నందుకు. ఒక విధంగా ట్రంప్ మోడీకి నెత్తిన పాలు పోశాడు, కాదని చెప్పమనండి ఎవరైనా. అయినా ఇవాళ కొత్త ఉందండి ఇది. మీరు అణుబాంబు మేము పరీక్ష వాజ్పేయి హయాంలో జరిపినప్పుడు కూడా 3 సంవత్సరాల ఆంక్షలు ప్రపంచం మొత్తం విధించింది, ఒక అమెరికానే కాదు. అయినా తట్టుకొని నిలబడింది భారత్. ఆనాటి భారత్తో పోలిస్తే ఇవాళ భారత్ ఎక్కడ పోలికే లేదు. ఇవాళ దీన్ని ఆపగలిగే శక్తి ఇంకొకరికి లేదు. It is a full sovereign nation.
దేశం స్వతంత్ర దేశంగా నిర్ణయాలు తీసుకునేటువంటి నిర్ణయాత్మక శక్తిగా భారత్ ఎదిగింది. 21వ శతాబ్ద భారతాన్ని ఆపే దమ్ము ధైర్యం ప్రపంచంలో ఏ దేశానికి లేదు. సరే, అది పక్కన పెట్టేసేయండి. ఇది అందరికీ తెలుసు. ఇవాళ మనకు కాదు, including America, Europe, China, everybody knows it. ఇవాళ వ్యూహాత్మకంగా ఏ విధంగా అమెరికాకి ఇది లాభిస్తుంది? నేను అనట్లేదు, రిపబ్లికన్ పార్టీలోనే కొంతమంది అడుగుతున్నారు, ఏ విధంగా ఇది లాభిస్తుంది అమెరికాకి? నువ్వు రష్యా, చైనా వీళ్ళందరూ ఒకటయ్యారు, ఇరాన్ వీళ్ళందరూ ఒకటయ్యారు కాబట్టి మనకు వ్యూహాత్మకంగా జియో పాలిటిక్స్లో భారత్ అవసరం ఎంతైనా అవసరం ఉందని చెప్పి ఇన్నాళ్ళు దాకా గత 10-15 సంవత్సరాలు చెప్పుకుంటా వచ్చారు కదా. అది రిపబ్లికన్స్ అయినా డెమోక్రాట్స్ అయినా. ఇవాళ ఒక్క రోజులో భారత్ మీద శత్రుత్వం అనేది ప్రకటించేటట్టయితే అది నష్టపోయేది రాజకీయంగా జియో పాలిటిక్స్లో అమెరికా. అది అమెరికాకి తెలుసు. భారత్ విషయంలో బైపార్టిజాన్ సపోర్ట్ ఉంది అమెరికాలో. బైపార్టిజాన్ సపోర్ట్, అటు డెమోక్రాట్స్ అయినా ఇటు రిపబ్లికన్స్ అయినా భారత్ తోటి సత్సంబంధాలు ఉండాలి, సంబంధాలు పెంచుకోవాలనే తహతహలు ఆడుతున్నారు ఎక్కువ మంది సెనేటర్లైనా కాంగ్రెస్ వాళ్ళైనా. మరి రాజకీయంగా చూసుకున్నా, వ్యూహాత్మకంగా చూసుకున్నా ఇది అమెరికాకి మేలు చేసే చర్య అయితే కాదు. సో మీరు ఏ యాంగిల్ అయినా తీసుకోండి, వాళ్ళ భారత్ను దూరం చేసుకోవటం అనేది అది మంచిది కాదనేది భవిష్యత్తు చెప్పబోతుంది. భారత్ వరకు అంటారా, భారత్ ఆర్థిక శక్తిగా ఆల్రెడీ ఎదిగింది, ఎవరు ఆపలేరు. మీరు ఇంకా 25 సంవత్సరాల క్రితం వేరు. ఇవాళ భారత్ ఇవాళ నాలుగో ఆర్థిక శక్తిగా ఉంది. అతి త్వరలో జపాన్ని అధిగమించి మూడో ఆర్థిక శక్తిగా ఎదగబోతా ఉంది. ఇంత పెద్ద మార్కెట్ అమెరికాకైనా యూరప్కైనా ఇంకొకరికైనా ఇంకెక్కడ దొరకను కూడా దొరకదు. అటువంటిది వాళ్ళు భారత్ తోటి శత్రుత్వాన్ని కొని తెచ్చుకుంటారని నేనైతే అనుకోవట్లే. ఇది తాత్కాలికమనే నాకు అనిపిస్తూ ఉంది. ఇది అతి త్వరలో సెటిల్ అవుతుందని కూడా నాకు అనిపిస్తూ ఉంది. సెటిల్ కావాలని కోరుకుందాం, ఎందుకంటే భారత్ అమెరికాతో సంబంధాలు పెంపొందించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి దానికి భారత్ వైపు నుంచి అయితే ఎటువంటి రెచ్చగొట్టే చర్యలు చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే మన డయాస్పోరా దాదాపు 50 లక్షల మంది అమెరికాలో ఉన్నారు. ఇవాళ చాలా కీలకమైన పోస్టుల్లో కూడా ఉన్నారు. సో ఇది తాత్కాలికంగానే ఉంటుంది. భారత్ అమెరికాతోటి మంచి సంబంధాలు కొనసాగించాలని కోరుకుంటుంది. చైనాతోటి, రష్యాతోటి, అన్ని దేశాలతోటి కూడా సత్సంబంధాలు కొనసాగించాలని కోరుకుంటుంది. అదే మోడీ స్వతంత్ర విదేశాంగ విధానం.
దీనికి అనుకోకుండా ఉంది. ఇవాళ దేశం మొత్తం, దేశం యావత్తు కూడా దీన్ని ఈ స్వతంత్ర విదేశాంగ విధానానికి మద్దతు ఇస్తుంది. ఇంతగా విదేశాంగ విధానానికి మద్దతు ఎప్పుడు గత చరిత్రలో ఎప్పుడు లేదు భారత్కి. ఇది కలిసొచ్చిన అదృష్టం మోడీకి. ఇది భారత్ యొక్క వికసిత్ భారత్ని ఏ శక్తి ప్రపంచంలో ఆపలేదని ఎవరైనా సరే, ఏ దేశస్తులైనా తెలుసుకుంటే మంచిది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.